ఏ రాష్ట్ర తీరానికో టెస్లా. అమెరికాకు చెందిన విద్యుత్ కార్ల దిగ్గజ సంస్థ టెస్లా మన దేశంలో అడుగు పెట్టడానికి రంగం సిద్ధమైంది. ముంబై, పూణేలలో ఉద్యోగులను నియమించుకునేందుకు ఆ సంస్థ సన్నాహాలు చేస్తూ ఉంది. తొలి దశలో కార్ల దిగుమతి చేసుకుని ఇక్కడ విక్రయించనుంది. ఆ తర్వాత దేశంలో కార్ల అసెంబ్లింగ్ యూనిట్ ఏర్పాటు చేయాలనేది టెస్లా ప్రణాళిక. సీకేడీ పద్ధతిలో విడిభాగాలు తీసుకువచ్చి ఇక్కడ అసెంబుల్ చేసి విక్రయిస్తుందని, ఆ తర్వాత విడిభాగాలు సహా పూర్తి స్థాయిలో కార్లను మన దేశంలోనే ఉత్పత్తి చేయడానికి అవకాశం ఉందని తెలుస్తోంది. టెస్లా పెద్ద బ్రాండ్ కావడంతో ఆ సంస్థను ఆకర్షించేందుకు రాష్ట్రాలు పోటీ పడుతూ ఉన్నాయి. టెస్లా యూనిట్ ఏర్పాటైన రాష్ట్రానికి ఇతర విద్యుత్ వాహన సంస్థలు, బ్యాటరీలు, విడిభాగాల ఉత్పత్తి కంపెనీలు క్యూ కట్టే అవకాశం ఉంది. అందువల్ల విద్యుత్ వాహనాల రంగంలో కీలకంగా మారి పెద్ద సంఖ్యలో స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించొచ్చన్నది రాష్ట్ర ప్రభుత్వాల ఆలోచన. ఈ రేస్లో మహారాష్ట్ర, తమిళనాడు ముందున్నాయి. గుజరాత్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు రేస్లో ఉన్నాయని పరిశ్రమ వర్గాలు పేర్కొంటూ ఉన్నాయి. తమ వద్ద ఉన్న సదుపాయాలు, తాము కల్పించే రాయితీలు, ప్రోత్సాహకాలు వివరించి టెస్లా యాజమాన్యాన్ని తమ వైపు తిప్పుకునేందుకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చూస్తూ ఉన్నాయి. ఏం కావాలంటే పరిశ్రమ వర్గాల సమాచారం ప్రకారం టెస్లా పరిగణలోకి తీసుకునే అంశాలే ఇవి. పోర్టు సదుపాయం తప్పనిసరి. తొలి దశలో కార్లను యూరోప్ లేదా చైనా నుండి దిగుమతి చేసుకునేందుకు, ఆ తర్వాత విడిభాగాలను దిగుమతి చేసుకుని ఇక్కడ అసెంబుల్ చేయాలి. బ్యాటరీ, మోటార్ విడిభాగాలు, బ్యాటరీ ప్యానెళ్లు తయారు చేసే యూనిట్ల స్థాపనకు అనువైన పరిస్థితులు, వసతులు ఉండాలి. నైపుణ్యం గల మానవ వనరుల లభ్యత, స్థలం, పన్ను రాయితీలు, ప్రోత్సాహకాలు ఇచ్చేందుకు అవసరమైన సదుపాయాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉండాలి. దేశవ్యాప్తంగా వాహనాల పంపిణీకి అవసరమైన లాజిస్టిక్స్ సదుపాయాలు. పోటీ పడుతున్న రాష్ట్రాల్లో అనుకూలతలు ఎక్కువగా ఉన్న రాష్ట్రం మహారాష్ట్ర అయితే, ప్రభుత్వం పట్టుదలగా ప్రయత్నిస్తున్న రాష్ట్రమైతే ఆంధ్రప్రదేశ్. ఇక ఈ రాష్ట్రాల్లో స్థితిగతులు చూస్తే గుజరాత్లో ప్రధాని మోదీ చొరవతో గుజరాత్ 4-5 ఏళ్లలో టాటా మోటార్స్, సుజుకి మోటార్స్ వంటి అగ్రశ్రేణి సంస్థలను ఆకర్షించింది. రాయితీలు, ప్రోత్సాహకాలతో ఆకట్టుకునింది. ముంద్రా పోర్ట్ ఉంది. విద్యుత్ సరఫరా వ్యవస్థ మెరుగుపడిన మానవ వనరుల కొరత ఉంది. కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడుకు తగ్గకుండా కర్ణాటకలోనూ సానుకూల పరిస్థితులు ఉన్నాయి. సిలికాన్ వ్యాలీ వంటి బెంగళూరు పెద్ద ఆకర్షణీయ అంశం. టెస్లా అంటే టెక్నాలజీ దిగ్గజం కూడా. టొయోటో, వోల్వో వంటి సంస్థలు ఎన్నో ఏళ్లుగా ఈ రాష్ట్రంలో కార్యకలాపాలు సాగిస్తూ ఉన్నాయి. కాకపోతే మంగళూరు పోర్ట్ అంత అనువైనది కాదనే అభిప్రాయం ఉంది.
తమిళనాడు భారతదేశపు డెట్రాయిట్గా చెన్నైకి పేరుంది. Ashok Leyland, Ford, Renault, Nissan, Hyundai తదితర కంపెనీల యూనిట్లు చెన్నై సమీపంలో ఉన్నాయి. ఆటోమొబైల్ సప్లయర్ నెట్వర్క్ పెద్దది. మానవ వనరుల కొరత లేదు. చెన్నై, ఎర్నోర్ పోర్ట్ల ద్వారా దిగుమతులు చేసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమకు సానుకూలంగా ఉంది. మహారాష్ట్ర పారిశ్రామికీకరణ అధికం. వాహన పరిశ్రమ కేంద్ర స్థానం. ముంబై ఆర్థిక రాజధాని కాగా పూణే ఆటోమొబైల్ కేంద్రం. Mahindra and Mahindra, Bajaj, Kinetic, Tata Motors వంటి దిగ్గజ సంస్థలున్నాయి. ముంబైలోని పోర్టు, మానవ వనరులు, మౌలిక సదుపాయాలు సానుకూలతలే. కాకపోతే భూముల ధర ఎంతో ఎక్కువ. కార్మిక వ్యయాలు కూడా అధికమే. ఆంధ్రప్రదేశ్ అతిపెద్ద తీర ప్రాంతం. విశాఖ నుండి కృష్ణాపట్నం వరకు నాలుగైదు పోర్టులు ఉండటం ఆంధ్రప్రదేశ్కు కలిసొచ్చే అంశం. రాష్ట్ర ప్రభుత్వ పట్టుదల అత్యంత ముఖ్యాంశం. అన్ని రకాల రాయితీలు, ప్రోత్సాహకాలు ఇచ్చి శరవేగంగా మౌలిక వసతులు కల్పించి బెంగళూరు సమీపంలోని అనంతపురం జిల్లాలో కొరియా సంస్థ కియా మోటార్స్ ప్లాంట్ ఏర్పాటయ్యేలా చంద్రబాబు ప్రభుత్వమే గతంలో చర్యలు తీసుకోవడం గమనార్హం. ఇదే తరహాలో టెస్లా కోరుకున్న సదుపాయాన్ని అందించి ఈ యూనిట్ను కూడా సాధించాలని ప్రభుత్వం పట్టుదలగా ఉంది. చెన్నైకి సమీపంలోని శ్రీ సిటీ సీజ్లో ఇసుజు కార్ కంపెనీతో పాటు విడిభాగాలు సంస్థలు 15 ఉన్నాయి. చెన్నైలోని కార్ల కంపెనీలకు ఇక్కడ నుండి విడిభాగాలు వెళ్తున్నాయి. ఈ సమీపంలోనే హీరో ప్లాంట్ కూడా ఉంది.